అప్పట్లో తెలంగాణ గవర్నమెంట్ కు గొర్రెలమ్మిన ఆంధ్ర ఆసాములు గోసలు చెప్పుకోవటానికి హైదరాబాద్ ఈడీ ఆఫీస్ కు వచ్చిండ్రు. మా కాడ గొర్రెలు తీసుకొని పైసలు ఇయ్యలేదని కేసు పెట్టింది వీళ్ళే మరి.
మొత్తం 133 యూనిట్లు ఇచ్చాం, 22 యూనిట్లు ఇచ్చాను నేను.
ఓ కొడుకో, 133 యూనిట్లు అంటే ఒక్కొక్క దానికి 1,58,000 చిల్లర, అంటే 2,14,00,000 రూపాయలకు మీద రావాలి. ఒక్కో యూనిట్ లో 20 గోల్రు ఒక పొటేలు ఉంటది.
28 యూనిట్లకు రావాలి.
ఈ కాకకు 4.5 లక్షల బాకీ. మొదట్లో మంచిగానే చెక్కులు చేతిలో పెట్టి నమ్మిచ్చిరట. మళ్ళీ లోడెత్తినాక లేలే మీ అకౌంట్లలోనే పైసలు పడతాయని పత్తాకు లేకుంటే ఆంధ్రాకెళ్ళి హైదరాబాద్ వచ్చి కేసు పెట్టిరన్నట్టు.
మేము అక్కడికి వెళ్ళి వాళ్ళని అడగంగా మీకు వేయించిన వాళ్ళే కొట్టించుకున్నారయ్యా, మరి మీరు ఎవరి దగ్గర వేసారో మాకైతే తెలియదు అంటే ఇక్కడ ఈ గచ్చిబౌలిలో కొంచెం పిఎస్ గారి దగ్గర కేసు పెట్టడం జరిగింది సార్. అప్పటి నుంచి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుంచి తిరుగుతున్నాం మేము.
ఈడీ ఆఫీసర్లు వివరాలు తీసుకుని పంపిరట, న్యాయం జరిగేటట్టు చూస్తామని. పాత గవర్నమెంట్ లో గొర్రెల స్కామ్ లెక్క 1000 కోట్లకు మీదనే ఉందటుల్లో. ఇక దళిత బంధు చూస్తే ట్రాక్టర్లు, వరి కోత మిషన్లు, డీసీఎంలు, ట్రాలీ ఆటోలు వంచిరు కదా, అవి 100కి 70 అమ్ముకున్నారట. కారు లేని వల్ల దళిత బంధు ఇస్తామన్నది 15 లక్షల కుటుంబాలకు, ఇచ్చింది 38,000 కుటుంబాలకే. ఖర్చు పెడతామన్నది 1,70,000 కోట్లు, పెట్టింది ఉత్త 3,800 కోట్లే. అందులో హుజురాబాద్ 18,000 మంది. పథకం పెట్టిందే హుజురాబాద్ ఉప ఎన్నిక కోసమాయే. తతిమ 118 నియోజకవర్గాలలో 100 మంది లెక్క సెలెక్ట్ చేసిరు గాని మాకేది మాకేదని అందరు మలరవాడే వరకు చేతుల మీదకి లేవట్టేన్రు. పోనీ అందినోళ్ళకన్నా అక్కడికొచ్చిందా అంటే అప్పుడే అమ్ముకున్నారట. ఆ పథకం అట్లా, ఈ పథకం ఇట్లా, వేల కోట్లు పెట్టిన మటన్ ఇంకిత పిరమైంది, దళిత బంధు ఆగమయ్యింది.